ابو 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 سائیکدا بندے لالے ابو تم وانہ تو لالا اوو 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 لال چپ دے ہم چلا اضل لاله جنرل سٹرائیک اتحاد اضل لاله ہاں جنرل سائیڈ اتحاد اضل لاله اتحاد اتحاد اضل لاله لتا چلا کاٹمو کبردار کبردار لتا لتا چلا کاٹمو کبردار کبردار جنرل سٹرائیک اتحاد اضل لاله جنرل سٹرائیک لتا چلا کاٹمو کبردار کبردار دبئی سائیڈ اتحاد اضل لاله జర్నలిస్ట్ల పైన ఈ మధ్య కాలంలో చాలా దాడులు జరుగుతున్నటువంటి వాటిని ఖండిస్తూ ఈరోజు సిరిసిల్లలో జర్నలిస్ట్ అందరూ కూడా ఐక్యంగా ర్యాలీ చేయడం జరిగింది ప్రధానంగా నిన్న సాక్షి విజయవాడ ఎడిటర్ అయినటువంటి ధనుంజయ రెడ్డి గారి పైన పోలీసులు అక్కడ అక్రమంగా మరి ఇంటిలోకి దాడి చేసి సోదాలు చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి బాధితులు కానీ లేకపోతే దాంట్లో ఉండేటువంటి బాధ్యులు కానీ మరి ఒక ఎడిటర్ గారు ఇంట్లో ఉన్నారనేటువంటి సాక్తో మరి పోలీసులు ఆ ఇంటిని అక్రమంగా సోదాలు చేయడం తీవ్రంగా పరిగణిస్తున్నాం ఇది సరైనటువంటి విధానం కాదు ప్రజాస్వామ్యంలో పాలకులు ఎప్పుడు కూడా పత్రికలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఇది సరైనటువంటి విధానం కాదు ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా పనిచేసేటువంటి పత్రికల స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకులపైన ఉందని హెచ్చరిస్తూ ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరిగితే బాగుండదని హెచ్చరిస్తూ నిన్న ఈ సంఘటనకు పోలీసుల పైన చర్యలు తీసుకోవాలని సిరిసిల్ల జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తాం ధనంజయ్ రెడ్డి గారిపై వారి ఇంటిపై పోలీసు దాడి చేయాలని మా సిరిసిల్ల జర్నలిస్ట్ తరఫున ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యంలో పత్రికలకు మంచి స్థానం ఉంది అలాంటి పత్రికా స్వేచ్ఛను అరించే విధంగా ఆకస్మికంగా వెళ్ళి సోదాలు చేయడం ఎలాంటి కోర్ట్ ఆర్డర్ లేకుండా సర్చ్ వారెంట్ లేకుండా చేయడం దాన్ని మేము మా సిరిసిల్లా జర్నలిస్టు పక్షాన ఖండిస్తున్నాం పత్రికల్లో వ్యతిరేక వార్తలు వస్తే ఖండించవచ్చు రిజైండర్ ఇవ్వచ్చు ప్రజాస్వామ్యబద్దంగా అనేక మార్గాలు ఉన్నాయి వాటిని కాకుండా కక్ష సాధింపు ధోరణితో పాలకులు వ్యవహరించడాన్ని మేము ఖండిస్తున్నాం పత్రిక స్వేచ్ఛ విఘాతం ఎందుకంటే ఉంటే చూసుకోలే కానీ ఇది పత్రిక మనో మనోపాలను దెబ్బ లేకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇటువంటి చర్యలు పునరా కాకుండా నిల్లుస్త ఇక ముందు జరగకుండా ఇటువంటి చర్యలు చేపట్టాయి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం ధనుంజయ రెడ్డి గారి మీద కక్ష సాధింపు జగన్ గారి మీద కక్ష సాధింపు చర్యలతో ఏపీ ప్రభుత్వం సాక్షి ఇటుని ఇంటి మీద దాడులు నిర్వహించారని చెప్పేసి నిన్న పత్రికల్లో రావడం జరిగింది ఇటువంటి చర్యలు చాలా దుర్మార్గం పత్రికా స్వేచ్ఛను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది ఏదంటే రాజకీయంగా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోలే కానీ జర్నలిస్టుల మీద ఆ సంస్థలలో పనిచేస్తున్న వ్యక్తుల మీద వ్యక్తిగత మీద కేసులు పెట్టడం అక్రమ కేసులు పెట్టడం జైలుకు తరలించే ఏర్పాటు చేయడం లేకపోతే చట్ట విరుద్ధంగా ఎలాంటి సర్చ్ వైరంట్ లేకుండా ఇళ్ల మీద దాడులు చేయడం అనేది పద్ధతి కాదని చెప్తూ ఇది తీవ్రంగా సిరిసిల్ల జర్నలిస్ట్ పక్షాన మేము ఖండిస్తున్నాం ఇలాంటి చర్యలు పద్ధతి కాదు ఇంకోసారి మరోసారి ఇట్లాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాం సిరిసిల్ల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చేసిన ఈ నిరసన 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 కార్యక్రమానికి మేము పూర్తి మద్దతు అంద అందరూ రిపోర్టర్లకు మద్దతు తెలిపింది ఇలాంటి పునరావృతం చూడాలంటే ఎడిటర్ రవింజీ రెడ్డి పైన అక్రమంగా ఇంట్లో చెరబడి దాడి చేయడం కనిపిస్తున్నాం మేము ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి ఎలాంటి చర్చ వారికి లేకుండా ఇంట్లోకి వెళ్ళడం శోధన చేయడం ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు భయంతో గురవుతారు ఇలాంటి పురావత్వం రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని శిక్షణ పక్షాన పక్షాన ఖండిస్తాం నాకు